ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ప్రజా సమస్యల పరిష్కారం కోసం సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ విడుదల చేసిన ఎమ్మెల్యే బొజ్జల. ఈరోజు శ్రీకాళహస్తి పట్టణ పార్టీ కార్యాలయం నందు పత్రికా సమావేశం నిర్వహించిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారు శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజలు ఏ మధ్యవర్తుల నాయకుల చుట్టూ తిరగకుండా మండలానికి ఒక ఫోన్ నెంబర్ను కేటాయించి ఆ ఫోన్ నెంబర్కు నేరుగా ఫోన్ చేసి ప్రజల సమస్యలు తెలుపగలరని ఎమ్మెల్యే గారు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. దీనివల్ల ప్రజలు నేరుగా తమ సమస్యలు తెలుపుకునేందుకు సులభంగా ఉండును.
హైదరాబాద్ పోవాలా, సికింద్రాబాద్ పోవాలా, నేను పిచ్చివాడు వాడు వాడు వాడాడు. ఆ రోజు నేను ఆలోచించిన, అసలు పబ్లిక్కి ఖర్చు ఎందుకు కావాలా, పబ్లిక్ అనేటోళ్ళు నా దగ్గర ఎందుకు రావాలా, ఏం ఇబ్బందులు ఉన్నా సరే మనం ఈ 21వ శతాబ్దంలో ఇంకా కూడా వాళ్ళ ఊర్ల నుంచి వచ్చి నా దగ్గర బయట నిలబడి నాతో మాట్లాడి ఆ ఇబ్బంది కూడా దేనికి అని ఆలోచన చేసి మరి ఈరోజు 175 కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఎక్కడ లేని విధంగా ఒక కొత్త సిస్టమ్ తయారు చేస్తున్నాను. అతి త్వరలో మీ ముందు పెడతా అని చెప్పాను. ఇంకొక 20 రోజులలో, 20 రోజులు 6 నెలలు అవుద్ది. ఈ 6 నెలల్లో ఈ సిస్టమ్ అనేది క్రియేట్ చేశాం. ప్రతి మండలానికి ఒక టోల్ ఫ్రీ పెట్టేసి ప్రతి మండలంలో ఒక గ్రామంలో, ఫర్ ఎగ్జాంపుల్ విజయన్న గ్రామస్తుడు శ్రీకాళహస్తి టౌన్లో ఒక వార్డులో ఉన్నాడు అనుకో, ఆయన నా దగ్గర రానవసరం లేదు. మీకు టోల్ ఫ్రీ నెంబర్ రేపు పేపర్ యాడ్లో వచ్చేస్తుంది, మీ నెంబర్స్ అన్ని ఇచ్చేస్తాం. ప్రతి ఏ ఏ మండలంలో ఆయా నెంబర్ ఇచ్చేస్తాం. మీ మీ గ్రామంలో కావచ్చు, టౌన్లో కావచ్చు, వార్డులో కావచ్చు, ఇమీడియట్గా ఫోన్ చేసి నమస్కారం, నా పేరు సుధీర్ రెడ్డి, నేను వార్డ్ నెంబర్ 35, లేదా నా ఊరు గ్రామం ఓకే, నా గ్రామం, నా పేరు సుధీర్ రెడ్డి అండి, నా గ్రామం ఊరందూరు, ఊరందూరులో మా ఇల్లు పలానా చోటు ఉంది, మాకు వాటర్ ఇబ్బంది ఉంది, మా ఇంటి ముందర లైట్ ఇబ్బంది ఉంది, మా ఇంటి ముందర రోడ్డు సరిగ్గా లేదు, లేదా నాకు సొంత భూమి ఉంది, భూమి మధుసూదన్ రెడ్డి అనేటువంటి దొంగతనం చేశాడు, లేకుంటే ఇంకోడు ఇబ్బంది పెడుతున్నాడు, అక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో మా సరిగ్గా పనిచేయటం లేదు, లేకుంటే నా భూమి రిజిస్టర్ కావటం లేదు, లేదా పోలీస్ స్టేషన్ పోతే మాకు ఇబ్బందులు ఉన్నాయి, ఇలాంటివి ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా కూడా మీరు ఆ నంబర్ ఫోన్ చేసి మీ ఆధార్ కార్డు నెంబర్ చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. 10 నిమిషాలు పడుతుంది.
దాంట్లో ఆటోమేటిక్గా మీ సెల్ ఫోన్ నెంబర్ అడుగుతారు, మీ ఊరు అడుగుతారు, మీ ఆధార్ కార్డు నెంబర్ అడుగుతారు, మీ పేరు అడుగుతారు. ఈ నాలుగు వచ్చిన వెంటనే ఇమీడియట్ గా ఒక పోర్టల్ సిస్టమ్ తయారు చేశాం. ఆ పోర్టల్ సిస్టమ్ ఏంటంటే ఆటోమేటిక్ గా నీ ఆధార్ కార్డే నీ unique identity number, Sudheer Aadhaar కార్డే unique identity number. ఆ సుధీర్కి ఇమీడియట్ గా మెసేజ్ వస్తుంది, లేదా నాకు మెసేజ్ వస్తుంది. రెండు విధాలుగా ఉంటాయి. ఇది కూడా కొద్దిగా టీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎందుకంటే ఒకటి రెండు ఇంకా కూడా జరుగుతూ ఉన్నాయి. సో స్టార్ట్ చేస్తున్నాము. సో ఇమీడియట్ గా ఇది వచ్చిన వెంటనే ఎవ్రీడే సాయంత్రానికి నాకు ఎంతమంది ఎన్ని మండలాల నుంచి ఎవరెవరు ఎక్కడ గ్రామాల నుంచి ఫోన్ చేశారు, ఏమేమి ఇబ్బందులు చెప్పారు అనే దాంట్లో వీళ్ళు రాసుకొని అప్డేట్ చేసుకొని నాకు ఒక ఇవన్నీ కూడా ఆన్లైన్ అయిపోతాయి. మీరు ఎప్పుడైతే చెప్తున్నారో ఇమీడియట్ గా వాళ్ళు అంటారు, సార్ ఒక్క నిమిషం, మీ ప్రాబ్లం ఏమిటి, పోలీస్ అని కొడతారు, పోలీసు ఇది వస్తుంది, దాంట్లో మీ ఆధార్ నెంబర్ కొడతారు, పలాని కేసు, పలాని ఇబ్బంది, పలాని ఇది చేస్తున్నారు. పోనీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కింద కొడతారు, పలాని సుధీరు, పలాని రెవెన్యూ ల్యాండ్ ఇబ్బంది ఉంది, ఆ పలాని ఇబ్బంది పెట్టినారు, లేకుంటే ఇది చేసినారు, ఇదొక సబ్జెక్ట్. సో అన్నీ కూడా ఏ దానికి పోతే పలానా దాంట్లో ఏమేమి లైట్స్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోద్ది, ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోద్ది, డిఎస్పీకి వెళ్ళిపోద్ది. దాని తర్వాత ఎమ్మెల్యేని కలవాలి, ఓకే ఎమ్మెల్యేని కలవాలంటే ఎవరు, ఏ time, including everything will be given to you. Feed చేసుకుని ఆయా డిపార్ట్మెంట్కి మేము ఇవి పంపించి ఇమీడియట్ గా మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసే పని చేస్తాం. తద్వారా మీరు నా దగ్గర రానవసరం లేదు, అవసరం అంటే రావచ్చు, నేను కాదంటలే, రానవసరం లేదు. సెకండ్లీ, లీడర్ల మధ్యలో వీళ్ళు పట్టుకొని రావాలా వాళ్ళు పట్టుకొని రావాలన్న కామన్ మ్యాన్కి ఇబ్బంది ఉండదు. డైరెక్ట్ గా నేను ర్యాండమ్ గా వీక్లీ అట్లీస్ట్ ఒక 50 కాళ్ళు 100 కాళ్ళు ఎవరైతే నాకు వచ్చినా వాళ్ళు తిరిగి చేస్తా, అమ్మా ఈ పని అయిందా, ఏంటి పరిస్థితి, కార్లో పోతున్నాను ఫోన్ చేస్తాను, అమ్మా సూర్యుడు నీ పని అయిందా, ఆ రోజు అడిగావు కదా పోలీసు విషయం ఏమైంది, పలానా దగ్గర రూరల్ ఇష్యూ ఉంది, పాత ఎదతో బడి లేచిందంతా ఇదే కదా 16 కేసులు, పోలీస్ స్టేషన్ పోవాలా కూర్చోవాలా, వాళ్ళు పొద్దునే కూర్చోబెట్టారు, ఏ నో నాన్సెన్స్. ఒకవేళ స్టేషన్ లో కూడా ఎవరైనా పిలిపించి ఇబ్బంది పెడుతున్నా అక్కడి నుంచి కూడా ఫోన్ చేసి పలానా కేసు, పలాని స్టేషన్లో పలాని ఎస్ఐ పలాని ఎందుకు చనిపోతున్నాయంటే ప్రాపర్ ల్యాక్ ఆఫ్ చూసుకునే పరిస్థితి చనిపోతున్నాయి. ఇప్పుడు ఏం చేసాము, తవుడు వడ్లు ఏ వచ్చినా సరే వేమెంట్ పెట్టాము. దీనికి ఒకటి ప్రాపర్గా ఈవెన్ ఇప్పుడు మనిషి తిండి మనం తిండి పొద్దున్న లేచి చికెన్ మటన్లు అన్ని చెత్త తింటాం మనం. ఆవు అనేది దైవంతో సమానం. దానికి అన్నం పెట్టేటప్పుడు లేకుంటే గడ్డి పెట్టేటప్పుడు క్వాలిటీ చెక్ ఉండాలి లేదా? ఒకటి మనకైనా క్వాలిటీ చెక్, స్వామికైనా క్వాలిటీ చెక్, గోమాతలు ఉండాలి కదా. అందుకోసం దానికి కూడా క్వాలిటీ చెక్ పెట్టాం. That will be implemented from tomorrow.
Quality check for all the animals which are లోపల ఉండేటువంటి పెడుతున్నాం. అట్నే ఇది ప్రైవేటైజ్ చేస్తే ఎట్లుంటది, ఈ ఆవులన్నీ ప్రైవేటైజ్ చేసి బ్రీడింగ్ సరిగ్గా చేసి అక్కడ ఇంత ముద్దుగా ఈరోజు పొద్దున్న నేను ఆవులు కొంచెం కొంచెం ఎంత మంచి మనసు మంచిగా పుంగనూరు ఆవులు కూడా ఉన్నాయి, చిన్న చిన్నవి నాలుగైదు ఉన్నాయి. ఆ అబ్సల్యూట్ మిల్క్ అనే వాళ్ళు కాంటాక్ట్ అయ్యాం. అతని పేరు వంశీ, అబ్సల్యూట్ మిల్క్ వాళ్ళు చాలా పెద్ద వ్యవస్థ, వాళ్ళు వచ్చి చూసిపోయినారు. వాళ్ళు కూడా బ్యాక్ ఎండ్ నుంచి ఎట్లా చేస్తారు అనేది వాళ్ళు కూడా ఇస్తారు చెప్పి చేస్తారు. ఓకేనా? కొత్త శకానికి నాంది ఇది.